శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది ఫలితాలు, దాంతోపాటు ఉగాది నుంచి మళ్ళీ ఉగాది వరకు జరిగే సంవత్సర ఫలితాలు కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరం కుంభరాశి వారి బ్యాలెన్స్ షీట్ పరిశీలించినప్పుడు ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, అంటే అనూహ్యంగా ఆదాయం పెరిగింది, ఖర్చు కూడా పెరిగింది. అంటే దీన్ని బట్టి ఖర్చు పెరిగిందంటే ఆటోమేటిక్గా మీరు ఈ సంవత్సరంలో ఏదో ఒక గొప్ప కార్యాన్ని చేపట్టబోతున్నారు. అది గృహ నిర్మాణం కానీ, ఏదంటే మీ కుటుంబంలో మీ సంతానానికి వివాహం చేయడం కానీ, వ్యక్తిగతంగా మీరు వివాహం చేసుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఒక స్థిరాస్తి ఏర్పడుతుంది. దానివలన అది మంచి ఖర్చుగా భావించి ఒకవేళ అవకాశం ఉంటే ముందుగానే ఎంత తొందరగా మీరు ఈ గృహ నిర్మాణానికి సంబంధించిందో, పిల్లల యొక్క చదువుకు సంబంధించిందో భారీ మొత్తంలో ఖర్చు పెట్టడం మంచిది. లేదనుకోండి అనవసర ఖర్చులు లాంటివి వచ్చి కొంతవరకు నష్టాన్ని పెడుతుంటాయి. కాబట్టి అవి ఏమేదో ముందుగా మంచి కార్యక్రమానికి చేయండి, ఆటోమేటిక్గా మీకు టాలీ అయిపోతుంది. రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. కామన్గా కుంభరాశి వారు అందరికీ హెల్ప్ చేస్తుంటారు కాబట్టి, వాళ్ళ దగ్గర లేకపోయినా అప్పు చేసి మరీ సాయం చేస్తుంటారు కాబట్టి, మరి సమయానికి ఆదుకున్నారని వారు వారి కుటుంబ సభ్యులు మిమ్మల్ని గౌరవిస్తారు. అదే మీ రాజపూజ్యం. అంటే పొరపాటునే ఒకప్పుడు ఏదో సహకరించి ఏదో కారణాల వల్ల మీరు సహకారం ఆపినా, అడిగిన వాడికి తగినటువంటి ధనం మీరు అప్పు ఇవ్వకపోయినా ఖచ్చితంగా వాడు బయట మిమ్మల్ని అన్పాపులర్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అవమానం ఐదుగానే ఉంది. కాబట్టి సరే, మొత్తం మీద రాజపూజ్యం అవమానాల కోసం పెద్దగా పట్టించుకోవాలని పని లేదు. మరీ ఎక్కువ అవమానం అంటే మనం ఏదైనా చెడ్డ పని చేసినప్పుడు ఏదైనా శిక్ష అవమానం కలిగితే అదే అవమానం తప్ప ఇప్పుడు ఉన్నటువంటి చిన్న చితక కామన్గా ఇబ్బంది పడే అవసరం లేదు. ముఖ్యంగా మీకు గౌరవం హ్యాపీగా ఉంది కాబట్టి చక్కగా మరి సంవత్సరం మీరు ఎంజాయ్ చేయొచ్చు. కుంభరాశి వారికి ఒక విధంగా చెప్పాలంటే ఈ ఉగాది నుంచి ఒక స్వర్ణయుగం లాంటిది ప్రారంభం అవడం జరుగుతుంది. మరి ఒక ఐదు సంవత్సరాలుగా వ్యయ జన్మశనిలతో ఇబ్బంది పెట్టినటువంటి శని భగవానుడు ధనస్థానంలోకి మారడం జరిగింది మీకు. అంటే ఇంచుమించుగా థర్డ్ ఫేజ్లోకి ఎంటర్ అయ్యడం. దాన్ని బట్టి ఆటోమేటిక్గా ఏముందంటే జన్మశని ప్రభావం ఎప్పుడైతే తగ్గిపోయి తట్టుకొని జాతకుడు నిలబడ్డాడో కంపల్సరీగా వాడి యొక్క ఫ్యూచరు చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే కష్టాల్ని ఎదుర్కొనే శక్తి ఇస్తాడు. ఈ సమయంలోనే మీకు చాలా వరకు ఎవరు హెల్ప్ చేస్తారు, ఎవరు వెన్నుపోటు పొడుస్తారు, ఎవరు మనకి అండగా ఉంటారు అన్న విషయం అవగాహన అయి ఉంటుంది. చాలామంది ఈపాటికే కావలసిన వాళ్ళంటే దూరం అయి ఉంటారు అన్నమాట. అంటే మీ యొక్క ధనాన్నో మీ హెల్ప్నో కోరుకునే వాళ్ళు ఆల్రెడీ మీరు వారి యొక్క హెల్ప్ అడిగినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా దూరం అవడం జరిగి ఉంటుంది. కొద్దిమంది మీ శ్రేయోభిలాషులు ఎవరైతే వాళ్ళు మాత్రమే మిగిలి ఉంటారు. అంటే ఇందులో బయట వాళ్ళనే కాదు, సొంత వాళ్ళు కూడా ఈ సమయంలో మీ యొక్క పరిస్థితిని బట్టి దూరం అవడం జరుగుతుంది. అది భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కూడా కావచ్చు. ఈ సమయంలో మీకు అండగా నిలబడిన వాడే ఫ్యూచర్లో మీకు అండగా ఉంటాడు. మీరు వారి నుంచి, వారు మీ నుంచి సహకారం పొందే అవకాశం ఉంది. సో ఇక్కడ మరి కుటుంబ స్థానంలోకి శని భగవానుడు రావడం వల్ల మీ యొక్క కొత్త జీవితం, కొత్త ఉపాధి అవకాశాలు ప్రారంభం అవడం జరుగుతుంది. అంటే ఏదో ఒక మరి చాలా కాలం దూరంగా ఉన్నటువంటి ఎవరో ఒకరు మీ శ్రేయోభిలాషులు మీకు మళ్ళీ ఒక మంచి అవకాశాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే కొంత ధనం ఇచ్చి వ్యాపారం చేసుకోమని కానీ, లేదా వాళ్ళ యొక్క వ్యాపార సంస్థలో మిమ్మల్ని తీసుకొని ఒక సెపరేట్గా ఒక బ్రాంచ్ మీకు వదిలి ఇది చూసుకోమని చెప్పే అవకాశాలు ఉన్నాయి. ఒక దోవ చూపించే అవకాశం ఉంది. అయితే అది చాలా వరకు కుటుంబానికి దూరంగా ఉండే జరుగుతుంది. అంటే భార్య పిల్లలు సొంత ఇంట్లోనో మీ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి ప్లేస్లోనో ఉండి మీరు మాత్రమే వేరే ప్రాంతానికి వెళ్ళి అక్కడ మీ జీవనోపాధి సాగిస్తూ మరి కుటుంబ అవసరాలకు తగినటువంటి సహకారం అందించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకవేళ అటువంటి అవకాశం వస్తే కంపల్సరిగా మీరు వేరే ప్రాంతానికి వెళ్ళి అక్కడ జీవనోపాధి సాగించండి. కొత్తగా పెళ్ళయిందనో, పిల్లలు చిన్నోళ్ళనో, ఇంకో సాకో ఇంకొక సాకో చెప్తే జీవితాంతం ఇంకా అభివృద్ధి ఉండే అవకాశం ఉండదు. ఖచ్చితంగా ఎవరు ఎలాగున్నా ఏది ఏమైనా అమ్మకు బాగలేదు, నాన్నకు బాగలేదు, తమ్ముడికి ఉద్యోగం లేదు, ఇలాంటి వంకలన్నీ మానేసి వచ్చిన అవకాశాన్ని వదులుకొని వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ముందుగా మీరు బతకడానికి ఉంటే చాలు. దాని తర్వాత మీ కుటుంబాన్ని బతికించుకునే ప్రయత్నం చేయండి. ఆటోమేటిక్గా అన్నీ నెమ్మది నెమ్మదిగా మరి ఒక రెండున్నర సంవత్సరాల్లో మొత్తం మీ జీవిత గమనం మారబోతుంది. కాబట్టి ఏదైనా అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇది ఏప్రిల్లో మీరు స్టార్ట్ చేస్తే మే పదిహేనో తారీఖు వరకు కొద్దిగా ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. మే పదిహేను తర్వాత నుంచి అనూహ్యంగా మీరు ఏం చేసినా సరే మీ యొక్క ఆదాయం పెరుగుతుంది. సఫిషియెంట్గా మీ యొక్క అవసరాలు, మీ కుటుంబ అవసరాలు కూడా తీర్చుతారు. కొంత ధనం కూడా మిగిలే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు దీన్ని పాజిటివ్గా ఉపయోగించుకుంటే మంచిది. ఎందుకంటే మనకి ప్రస్తుతం చతుర్థ స్థానంలో గురుగ్రహం నిలబడి ఉన్నాడు, ధన లాభాధిపతిగా. కొంతవరకు ఎంత ఇబ్బందులున్నా కుటుంబంలో గృహంలో నిత్యావసరాలకి ఇబ్బంది లేకుండా సజావుగా సమయానికి ఏదో నడడం జరుగుతూ ఉంది. మే పదిహేను తర్వాత ఐదవ స్థానంలోకి గురుగ్రహం రాబోతున్నాడు. అంటే మీ యొక్క గౌరవం పెరుగుతుంది, హోదా పెరుగుతుంది, ధన సంపాదించే మార్గం పెరుగుతుంది. అంటే గురువు యొక్క కారకత్వాలైనటువంటి ధనం, సంతానం, గౌరవం, విజ్ఞానం ఇవన్నీ కూడా మీకు అనుభవంలోకి రావడం జరుగుతుంది. పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. పిల్లలకి ఏదో ఉపాధి అవకాశాలు ఏర్పడడం వల్ల వాళ్ళు మీకు ఆర్థికపరమైన సహకారం అందించే అవకాశం ఉంది. ఎందుకంటే ఐదులో గురువు సంతానం చెప్తుంది, ఐదు నుంచి పదకొండు చూస్తున్నాడు. మరి సంపాదన మీకు లాభస్థానం అయింది కాబట్టి కంపల్సరీగా వారు మీకు ఆల్రెడీ ఎక్కడున్నా సరే మీకు మళ్ళీ వాళ్ళ నుంచి ధన సహకారం అందుతుంది. దాంతో ధనస్థానంలో ఉన్నటువంటి శని కూడా పదకొండో స్థానం చూస్తున్నాడు. అంటే వ్యక్తిగతంగా మీరు కూడా సంపాదిస్తారు. మీ పిల్లలు మీరు అదృష్టం కలిసి రావడం వల్ల ఒకేసారి అప్పటిదాకా ఒక ముప్పై రూపాయలు ఉన్నటువంటి మీ ఆదాయం వంద రూపాయల దాకా వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఖచ్చితంగా ప్లాన్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఈ ఆదాయం ఇంచుమించుగా మీకు ఒక సంవత్సరం పాటు బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే కామన్గా కుంభరాశి వారికి ఎప్పుడు ఆదాయం అప్ అండ్ డౌన్స్గానే ఉంటుంది. వస్తే విపరీతంగా ఉంటుంది, లేదంటే కంప్లీట్గా డ్యామేజ్ అవుతుంటుంది. కాబట్టి దాన్ని పరిశీలించి ఒక నిర్ణయం తీసుకోవడం ఉత్తమం. దాని తర్వాత ఏంటంటే రాహు కేతువు. ప్రస్తుతం ధనస్థానంలో ఉన్నటువంటి రాహు చాలా వరకు మీకు శనితో కలిసి ఉండడం వల్ల మే పద్దెనిమిది వరకు ఏదైనా ఒక పెద్ద పారిశ్రామిక సంస్థలో కానీ, సాఫ్ట్వేర్ రంగంలో కానీ, సినిమా పరిశ్రమలో కానీ ప్రవేశం దొరుకుతుంది. మిమ్మల్ని మీరు రుజువు చేసుకుంటారు. ఆటోమేటిక్గా మీ యొక్క టాలెంట్ రుజువు అవుతుంది. మే పద్దెనిమిది తర్వాత రాహు కుంభరాశిలో ప్రవేశంతో మీలో కూడా ఒక ఒక విధమైనటువంటి ధైర్యం రావడం జరుగుతుంది. ఏదైనా చేయగలమైనటువంటి ధీమా ఏర్పడుతూ ఉంటుంది. జీవితంలో మళ్ళా ఆశ చిగురిస్తుంది. తిరిగి మళ్ళా మీ పాత మిత్రులు, అంటే ఏ మిత్రులు, మీకు ఉన్నటువంటి కొన్ని బలహీనతలు తిరిగి మళ్ళా ప్రవేశించే అవకాశం ఉంది కామన్గా. ఎందుకంటే మే పదిహేను నుంచే మీకు ధనాదాయం పెరుగుతుంది, పిల్లలు అభిలోకి వస్తారు, ఆటోమేటిక్గా ధీమా ఏర్పడి ఆటోమేటిక్గా మీ యొక్క పాత పద్ధతి రాహు ఎంటర్ అవ్వడం వల్ల ఈ తిరిగి మీ జీవితంలో ప్రవేశించే అవకాశం ఉంది. అంటే ఏవైతే గతంలో ఆర్థిక అవసరాల వల్ల దూరం అయ్యాయో తిరిగి మళ్ళీ ప్రవేశించే అవకాశం ఉంది. మళ్ళీ వాటికి మీరు బానిస అవుతే తిరిగి మళ్ళీ మీ జీవితం పూర్తి పతనావస్థకి, కుటుంబ విచ్ఛిన్నానికి అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ పాత అలవాట్లని, బలహీనతల్ని తిరిగి మీ జీవితంలో ప్రవేశపెట్టే ప్రయత్నం మాత్రం చేయవద్దు. ఎందుకంటే రాహు సాధారణంగా మళ్ళా దూరమైన మళ్ళీ రావడం జరుగుతుంటుంది. మీరు కూడా టెంపరీగా దానికి టెంప్ట్ అవుతూ ఉంటారు. జీవితంలో మీరు తిరిగి మళ్ళీ బాగుపడాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి బలహీనతలకి లొంగకుండా ఉంచండి. అలాగే బలహీనతలు అంటే వ్యక్తిగతంగా చెడు అలవాట్లే కాకుండా మీ యొక్క దాతృత్వం, ఇతరుల కష్టాలు చూసి వాళ్ళని చేరదీసే ప్రయత్నం, ఎవరినో ఉద్ధరించాలని కుటుంబ కుటుంబాలను పోషించడం, అక్కర్లేని వ్యక్తులను చేరదీసి వాళ్ళని వెంట తిప్పి వాళ్ళకి ఏదో పోషించడం, ఇవన్నీ చూడటానికి వినటానికి బాగుంటాయి కానీ మీ జీవితంలో ఇవే ఇబ్బందులు. కాబట్టి సాధ్యమైనంత వరకు గతం గతహ ఇప్పటికైనా జాగ్రత్తగా ఉంటేనే ఇప్పుడు మారినటువంటి గ్రహస్థితి మిమ్మల్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లే అవకాశం ఉంది. ఎందుకంటే ఎంత ఖచ్చితం రాహు ప్రవేశం అన్నమాట. రాహు చాలా ప్రమాదకరమైనటువంటి గ్రహం. ఎక్కడ ధనం వచ్చిందో ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా రప్పిస్తూ ఉంటాడు. అవి మనం గౌరవం అనుకుంటాం. పెద్ద పెద్ద వాళ్ళు పార్టీకి పిలుస్తూ ఉంటారు, వాళ్ళ ఇంటికి రమ్మని ఆహ్వానిస్తూ ఉంటారు, మిమ్మల్ని చాలా గొప్పగా పొగుడుతూ ఉంటారు, కొత్త కొత్త అలవాట్లు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక కేతువు మరి ప్రస్తుతం ఎనిమిదవ స్థానం నుంచి ఏడవ స్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే ఏడవ స్థానం అన్నది ఏంటంటే కొద్దిగా వైవాహిక జీవితానికి సంబంధించింది, భార్యాభర్తల అనుబంధానికి సంబంధించింది. ఇందాకే చెప్పుకున్నాం కదా కుటుంబానికి దూరంగా వెళ్ళాలని శని యొక్క మార్పుతో, దాంతో ఆటోమేటిక్గా భార్యాభర్తల మధ్య వైవాహిక బంధం ఉన్నటువంటి అనుబంధం కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. అంటే ప్రేమాభిమానులు ఉంటాయి కానీ ఫిజికల్గా దూరం అవడం జరుగుతూ ఉంటుంది. ఇది జాగ్రత్తగా చూసుకుంటూ కేవలం ఆధ్యాత్మిక చింతన ద్వారా ఆధ్యాత్మికమైనటువంటి మిత్రుల్ని తీసుకొని ఏదో ఒక గ్రంథాన్ని పారాయణ చేయడము, ఏదో ఒక శాస్త్రాన్ని నేర్చుకోవడం, మంచి విషయాలు ఈ సమయంలో తెలుసుకుంటే వాటి యొక్క పర్యవసానం, వాటి యొక్క విలువ మీకు ఫ్యూచర్లో తెలిసే అవకాశం ఉంది. అంటే ఏదేమైనా ఈ ఉగాది నుంచి కుంభరాశి వారికి గ్రహాలు చాలా వరకు అనుకూలంగా ఉన్నప్పుడు కూడా కేవలం ఒక రాహు మే పద్దెనిమిది నుంచి రాశిలో ప్రవేశించడం వల్ల కొద్దిగా దాని విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా మీకు బలహీనత కలిగినప్పుడు మీరు ఏదైనా అమ్మవారి ఆలయానికి దర్శించి అమ్మవారి కుంకుమ ధరించడం వల్ల కానీ, అమ్మవారి ఆలయంలో ఏదైనా ఒక నిమ్మకాయ మీ దగ్గర పెట్టుకోవడం కానీ, ఒక కంకణం చేతికి కట్టుకోవడం వల్ల నిరంతరం అమ్మవారు మీ దగ్గర ఉన్నట్టుగా భావిస్తే అన్ని దుష్టశక్తులు మీ నుంచి బయటికి వెళ్ళి కేవలం మీరు ఆత్మసాక్షిగా నిలబడే అవకాశం ఉంటుంది. ఈ ఉగాది సందర్భంగా ద్వాదశ రాశుల వారికి చక్కని పరిహార మార్గం తెలియపరచడం జరుగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సమస్యల్లో ఆర్థిక పరమైనటువంటి సమస్య, రుణ బాధలు, ధనం సరిపోవడం ఒకటైతే, మరి కొంతమందికి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు, హెల్త్ ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంటుంది. అంటే సాధారణంగా ఈ అనారోగ్య సమస్యలు బయట వారికి అర్థం కావు. ఆరోగ్యంగా ఉన్నవాడికి అనారోగ్య సమస్యల గురించి పెద్ద అలాగే అనుకుంటారు అనుకుంటారు తప్ప పెద్దగా ఇతనికి దాని గురించి పెద్ద బాధ ఉండదు. అనారోగ్యంతో బాధపడుతున్న వాడికి ఆ బాధ తెలుస్తూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా బాగుండి ఎటువంటి లోటు లేని వాడికి ఆర్థిక సమస్యలు అర్థం కావు. ఆర్థిక సమస్యలు ఎలా ఉంటాయి, అది ఉండడం వల్ల ఏ విధమైన ఇబ్బందులు ఉంటాయని కొంతమందికి అర్థం కాదు. ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో చాలామందికి, అంటే ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉన్నటువంటి జనరేషన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి అసలు ఫైనాన్స్ ప్రాబ్లం అంటే తెలీదు, అసలు ఆకలి అంటే ఎలా ఉంటుందో కూడా తెలీదు. అంటే ఇది ప్రస్తుతం వీటన్నిటికీ ఏదైనా చక్కని ఆరోగ్యం, మంచి ఫైనాన్షియల్ పొజిషన్ ఇవ్వాలంటే దానికి మనం ఆరాధించవలసినటువంటి గ్రహం ఏకైక గ్రహం సూర్య భగవానుడు. సూర్య భగవానుడు అనుగ్రహం ఉంటేనే ఈ రెండు ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు కూడా లభిస్తాయి. మిగతా గ్రహాలు ఎలా ఉన్నా మనకు అనవసరం. ఒక్క రవి బలంగా ఉంటూ రవిని పూజించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అందువలన ఏంటంటే మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నుంచి సూర్య భగవాను ఆరాధిస్తూ ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం నియమంగా ఉండడం. దాని తర్వాత ఏంటంటే ఈ క్యారెట్ ఏదైతే ఉందో అది ఆదివారం రోజు గోవులకి పెట్టడం వల్ల సూర్య భగవానికి సంతృప్తి కలుగుతుంది. అంటే క్యారెట్ ఆవులకి పెట్టవలసి ఉంటుంది. సూర్యునికేమో అవకాశం ఉన్నవాళ్ళు ఆదివారం రోజు పాయసం, అంటే గోధుమ నూకతో చేయనటువంటి హల్వా కానీ పాయసం కానీ నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. పెట్టిన ప్రసాదాన్ని మీరు స్వీకరించవలసి ఉంటుంది. అంటే సూర్యభగవానుడికి దంతాలు, పళ్ళు ఉండవన్నమాట. అంటే కొన్ని కారణాల వల్ల దక్ష యజ్ఞంలో ఆ విధంగా జరిగింది. అందువల్ల మెత్తని పదార్థాలు, పాలుతో చేసినటువంటి కోవా, గోధుమలు ఇష్టం కాబట్టి ఆ ప్రసాదం పెట్టడం వల్ల మనకి ఐశ్వర్యం లభిస్తూ ఉంటుంది. టెక్నిక్గా చూడండి మీరు, మన మామూలు వరి అన్నం కన్నా ఈ గోధుమ రొట్టి ఎవరైతే తింటూ ఉంటారో ఎక్కువ, అంటే రెండు పూటలు కూడా తినచ్చు, వారి యొక్క ఐశ్వర్యానికి, సంపదకి మామూలుగా మనం వరి అన్నం తినే వాళ్ళకి ఒకసారి కంపేర్ చేసుకోండి. అంటే రవి అనుగ్రహం ఈ గోధుమ వినియోగం వల్ల రాస్తుంది కాబట్టి నానబెట్టిన గోధుమలు కూడా ఆవుకి పెట్టడం వల్ల, క్యారెట్ పెట్టడం వల్ల, మీరు కూడా అవి ఆహార పదార్థాలుగా తీసుకోవడం వల్ల అది కంటి చూపు పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆరోగ్యం కూడా కలుగుతుంది. బట్ ఏదైనా సూర్య ఆరాధన, సూర్యాష్టక పారాయణ, ఆదిత్య హృదయం నేర్చుకుంటే, చదువుకుంటే మొత్తం ఏ గ్రహ పరిహారానికైనా ఒకటే సమస్య, సూర్య ఆరాధన. స్వస్తి.